వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. మెగా బ్యాక్గ్రౌండ్లో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తమ అద్భుత టాలెంట్తో అంచెలంచెలుగా ఎదుగుతూ పాన్ ఇండియా స్టార్లుగా ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు ramcharan, alluarjun. కెరీర్ ప్రారంభంలో వీళ్ళిద్దరూ ఎన్నో అవమానాలు, ట్రోల్స్ ఎదుర్కొన్నా తమ టాలెంట్తో మెల్లమెల్లగా ఆడియన్స్ను ఆకట్టుకున్నారు. ఈ క్రమంలోనే ప్రస్తుతం పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్నారు. చరణ్ మగధీర, రంగస్థలం లాంటి సినిమాల్లో బ్లాక్ బస్టర్, ఆర్ఆర్ లాంటి సెన్సేషన్ హిట్తో ఇంటర్నేషనల్ రేంజ్లో ఇమేజ్ తెచ్చుకున్నాడు. ఇక బన్నీ కూడా చిన్న చిన్న సినిమాల్లో నటిస్తూనే తన టాలెంట్తో ఆడియన్స్ను ఆకట్టుకున్నాడు. పుష్ప సినిమాతో ఇంటర్నేషనల్ లెవెల్లో ఇమేజ్ క్రియేట్ చేసుకున్న బన్నీ ఈ సినిమాతో నేషనల్ అవార్డు కూడా దక్కించుకున్నాడు. దీని తర్వాత తాజాగా రిలీజ్ అయిన పుష్ప 2తో ఎన్నో రికార్డులు క్రియేట్ చేసుకున్న సంగతి తెలిసిందే. ఇక వీరిద్దరి కెరీర్లో ఎదిగిన తీరు ఎంతోమందికి ఆదర్శం. ఇలాంటి క్రమంలో alluarjun, ramcharan పెట్టి ఓ క్రేజీ మల్టీ స్టార్ తీయాలని ప్రముఖ బాలీవుడ్ ప్రొడ్యూసర్ కరణ్ జోహర్ ప్రయత్నాలు చేస్తున్నారంటూ న్యూస్ వైరల్ అవుతోంది. ఈ క్రేజీ ప్రాజెక్ట్కి అట్లీ దర్శకుడిని సమాచారం. గతంలో ఈ కాంబోలో ఎవడు సినిమా రిలీజ్ అయింది, కానీ ఈ సినిమాలో బన్నీ కేవలం చాలా తక్కువ సమయం మాత్రమే ప్రత్యేక రోల్లో కనిపించాడు. ఇలాంటి క్రమంలో ప్రస్తుతం పాన్ ఇండియన్ హీరోలుగా ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకుని దూసుకుపోతున్న ఇద్దరిలో ఎలాగైనా ఓ మల్టీ స్టార్ తీయాలని నిర్ణయించుకున్నాడట కరణ్. వాళ్ళు కూడా దానికి ఓకే చెప్పినట్లు సమాచారం. ఒకవేళ నిజంగానే ఈ సినిమా ఫిక్స్ అయితే భవిష్యత్తులో rajamouli సినిమా అన్ని రికార్డులను ఈ మూవీ బ్రేక్ చేస్తుందంటూ బాలీవుడ్ ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.